Everyone, hi everyone, good afternoon. ఈరోజు మనం పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందో అన్నదాన్ని మాత్రమే చూద్దాము, డీటెయిల్గా పోవట్లేదు. పోలవరం ప్రాజెక్ట్ అనేటువంటిది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని అన్నారు. వర్షాకాలంలో గోదావరికి ఎక్కువ వరద ఉంటుంది, ఎందుకంటే పైన గోదావరిని ఆపేటువంటి ప్రాజెక్టులు లేకపోవడం వల్ల మొత్తం వరద అంతా డెల్టాలోకి వస్తుంది. సో ఇక్కడ మనకి పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ ఉంది అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో దేవీపట్నం మండలంలో అంగలూరు గ్రామం వద్ద గోదావరి నది పైన పోలవరం విద్యుత్ శక్తి ప్రాజెక్టును నిర్మించడం జరిగింది. ఎక్కడుంది? అంగలూరు గ్రామం వద్ద. మిగులు ప్రవాహాలను వినియోగించుకుని తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలనేటువంటిది వీళ్ళ సామర్థ్యం అన్నమాట. అంటే ఇది పన్నెండు ఇంటూ ఎనభై మెగావాట్ల వరకు పవర్ ఉత్పత్తి చేస్తుంది. ఇది పోలవరం ప్రాజెక్టు యొక్క విద్యుత్ ఉత్పత్తి గురించి. సో ఏపీ ఎకానమీలో వచ్చే అవకాశం ఉంది. పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఎంత విద్యుత్ ఉత్పత్తి అవుతుంది? తొమ్మిది వందల అరవై, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల ఎనభై, వెయ్యి మెగావాట్లు. తొమ్మిది వందల అరవై is the correct answer.